అందరికీ నమస్కారం. పెన్షనర్స్కి 12 చెల్లింపు అసెంబ్లీ ప్రకటన అనే ఒక ఇంపార్టెంట్ అప్డేట్ మనకి ఇప్పుడే రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు చూద్దాం. వీడియో స్కిప్ చేయదండి. అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నా ఖచ్చితంగా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ప్రతి ఒక్కరు లైక్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఈ వీడియోకి 1000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా. సో లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్దాం. పెన్షనర్స్కి సంబంధించి ముఖ్యంగా మూడు ప్రధాన అంశాలు రావడమే జరిగింది. మొదటిది మనం చూసినట్టయితే మెయిన్ టైటిల్ చూడొచ్చు, ఏపీ PRC అని చెప్పి ముఖ్యంగా 12వ PRC అమలుతో మనకి భారీగా ప్రయోజనం అయితే పెన్షనర్స్కి చేకూరనుంది. ఈ నేపథ్యంలో అసెంబ్లీలో 12వ PRCపై మనకి సూటి ప్రశ్న ప్రభుత్వానికి వేయడం జరిగింది. ముఖ్యంగా అతి త్వరితగతిన 12వ PRC అమలుకు సంబంధించి, అదేవిధంగా రావాల్సిన బకాయిలకు సంబంధించి పెన్షనర్స్కి చెల్లించాలి అని చెప్పి అసెంబ్లీలో ప్రకటన చేసినట్టు చూస్తున్నా. ఇప్పటికే మనకి 70 సంవత్సరాల నుంచే పెన్షనర్స్కు యొక్క అదనపు పెన్షన్ ఇవ్వనున్నట్లు ఉత్తర్వులు వచ్చిన నేపథ్యంలో ఈ యొక్క అమలుకు సంబంధించి కూడా నిర్ణయం తీసుకోవాలని, అదేవిధంగా ఇప్పటికే జీతాలు చెల్లించడంలో ఫ్రెండ్స్ మనకి సవరణల ఆధారంగా 12వ PRCకి సంబంధించి ఇక్కడ కీలక మార్పులు అయితే చేయబోతున్న తాజా సమాచారం చూస్తున్నాం. సో మొత్తంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులకి త్వరలోనే శుభవార్త రాబోతుందని చెప్పి కూడా మనకి ఏపీ ఎన్జిఓ నేతలు చెప్తూ ఉన్నారు. సో ఇప్పటికే మనకి ముఖ్యమంత్రికి ఈ యొక్క డిఏలకు సంబంధించి PRC commission నియామకానికి సంబంధించి మనకి చెప్పినట్టుగా చూస్తున్నాం. ముఖ్యంగా దీనిపై మనకి ప్రభుత్వం అధికారిక ప్రకటన చేయనుందని చెప్పి తాజా సమాచారం. ఇటువంటి న్యూస్ సబ్స్క్రైబ్ చేసుకుంటే thanks for watching.